ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోని మనం సాయి మంత్రంతో మొదలు పెడదాం. ఓం సాయిరామ్ అనే ఈ మంత్రంలో రామ్ అనగా బాధ్యత, రక్షణ, స్నేహపూర్వకమైన, సమతుల్యమైన వీటన్నింటి కలయిక అయిన సాయినాథునకు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రం పఠించడం ద్వారా saibaba యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. రెండవ మంత్రం ఏమిటంటే సాయి సచ్చిదానంద మంత్రం. ఇప్పుడు ఈ మంత్రాన్ని చూద్దాం. ఓం సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ saibaba కీ జై. మరొకసారి విందాం. ఓం సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ saibaba కీ జై. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే సత్యము, చైతన్యము, పరమానందము అయిన సాయికి నమస్కరిస్తున్నాను. అనంతకోటి బ్రహ్మాండానికి నాయకుడు, రాజాధిరాజు, యోగులలో రాజు, పరబ్రహ్మస్వరూపుడు అయిన సాయినాథునకు జయం కలుగుగాక. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా సాధారణ జీవితం వైపు అడుగులు వేయడానికి, ఇంకా మనలో స్ఫూర్తిని పెంపొందించి భక్తి మార్గంలో నడవడానికి ఉపకరిస్తుంది.